అంటే ఈ బోధలో కూడా ఎన్నో కల్మషాలు అయిపోయాయి, కల్పితాలు అయిపోయాయి, కొన్ని కథలు వచ్చేసాయి. ప్రియులారా, అనేక రకాలైన పరిస్థితులు ఇప్పుడు మనం భూమి మీద చూస్తా ఉన్నాం. అందుకే ఆ రోజు పౌలు ఏమని వాడాడు అంటే, మీరు అపోస్తుల బోధే వినాలి. అపోస్తుల బోధ ప్రియులారా, ఆ అపోస్తుల బోధలో ఉండే హైలైట్స్ ఏంటి అంటే, అది దేవుని ఆత్మ చేత బోధించబడుతుంది, అది సత్యమునే బోధిస్తుంది. ప్రజలకు సత్యం ఇష్టం లేదు కాబట్టి, ఈరోజు సేవకులకు ప్రజలే కావాలి కాబట్టి ప్రజలకు ఇష్టమైన అసత్యాలతో ప్రియులారా ఈరోజు పరిచర్యలు కొనసాగుతా ఉన్నాయి. దాన్ని మనం అంగీకరించటం కష్టం, ఒప్పుకోవటం ఇంకా కష్టం. ప్రియులారా, ఒక సత్యాన్ని అర్థం చేసుకోవటం ఇంకా కష్టం. ఎందుకంటే మీకు అంత అంత భారం ఉండదు, అంత లోతుల్లోకి మీరు ఆలోచ విశ్వాసులు ఆలోచన చేయలేరు. విశ్వాసులకు ఉండ ఉండేటువంటి దైవ జ్ఞానం చాలా పరిమితమైంది. ఎందుకంటే విశ్వాసులకు భార్యలు, పిల్లలు, వ్యాపారాలు, వ్యవసాయాలు, ఉద్యోగాలు, వాళ్ళకు ఉండే వాళ్ళకు ఉండేటువంటి వాళ్ళ సమస్యలలో ప్రియులారా ఈ వాక్యము లోతుల్లోకి వెళ్ళి పరిశీలించే అవకాశం వాళ్ళకు సాధారణంగా దాదాపుగా ఉండదు ప్రియులారా. నాకు తెలిసి ఒక సంఘములో ప్రియులారా ఎంతమంది వాక్యం మీద అవగాహన కలిగి ఉండ ఉంటారు అంటే నేను అనుకుంటాను ప్రియులారా ఒక టెన్ పర్సెంట్ ఉంటారేమో అంతే. అంతకంటే ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లో ఉండే అవకాశం లేదు.